ఫ్రెండ్స్, రీసెంట్గా ఒక సంఘటన అయితే జరిగింది. ఇక్కడ ఈ పంట పొలాల దగ్గరకు వచ్చినప్పుడు ఒక రైతు మంచి మీద దెయ్యం పడుకొని ఉండడం చూశాడంట. తర్వాత అది మంచి దిగిపోవడం కూడా కొంత దూరము వెళ్ళినంత వరకు అతను ఫాలో అయ్యాడు. కొంత దూరము మంచి దిగి నడిచి వెళ్ళి మాయమైపోయింది. ఎప్పుడో జరిగిన సంఘటన కాదు, రీసెంట్గానే ఇటీవలే రెండు మూడు రోజుల క్రితము జరిగింది ఈ సంఘటన. కొందరు నమ్ముతారు, కొందరు నమ్మరు. అతను వచ్చేసి పన్నెండున్నర ఆ టైంలో పందులు చేలోకి వస్తాయని వచ్చి లైట్ వేస్తే అతను పెట్టిన మంచం మీదే దెయ్యం పడుకొని ఉండడం చూశాడు. తర్వాత అది దిగి వెళ్ళడం, ఇతను ఫస్ట్ మనిషి అనుకున్నాడు. తర్వాత కొంత దూరం నడిచి మాయమయ్యేసరికి దెయ్యమని పూర్తిగా నిర్ధారణకు వచ్చాడు. ఇప్పుడు మనము ఆ ప్లేస్కి అయితే వెళ్తున్నాము.
దాంట్లో ఏమన్నా కట్టేస్తున్నావా? మళ్ళీ ఉన్నట్టుంది తలుపు ఉంటుందా?
ఇక్కడ ఫ్రెండ్స్, ఈ నూగు పందులు దవ్వుతాయని కాపలాకు అతను చూడడానికి పన్నెండు గంటల అవతల వచ్చినప్పుడు అతనికి
అదంతా రాకుండా కదా.
అక్కడ కనిపిస్తున్న మంచి మీద దెయ్యం పండుకొని ఉండడము చూశాడంట. అక్కడికి వెళ్దాం. ఇదే ఫ్రెండ్స్ దెయ్యం పడుకున్న మంచి. లేదా మూటలు పెట్టారు.
ఈ మంచి మీదనే దెయ్యం పడుకొని ఉండేది. పడుకొని అతనికి కనిపించిందంట. తర్వాత ఇలా నడుచుకుంటూ వెళ్ళింది ఫ్రెండ్స్. అతను వచ్చేసి ఇరుక్కంత దాటి ఆ ప్లేస్లో మాయమైపోయిందంట ఫ్రెండ్స్. ఇంతవరకు అతను కూడా వచ్చాడు. అతని దగ్గర సెల్ ఉంటుంది కాబట్టి చూసుకున్నాడు. టైము పన్నెండున్నర అవుతుంది అప్పుడు. ఫస్ట్ మనిషి అనుకున్నాడు. తర్వాత అది మాయమయ్యేసరికి దెయ్యమని నిర్ధారించాడు. మనిషి అంటే పూర్తిగా ఫిజికల్ బాడీ అలా కాకుండా కొంచెం బోదరగా ఉంది కనిపించింది కాబట్టి హాస్టల్ బాడీయే. అది లేడీయా జెంట్సా అన్నది తెలియదు కానీ మొత్తం మీద అయితే ఒక ఆకారం పడుకొని దిగి అక్కడి నుంచి ఇలా నడుచుకుంటూ కొంత దూరం పోయి మాయమైపోయింది. అతను కూడా ఫస్ట్ మనిషి అనుకొని పిలిచే పలకలేదంట ఫ్రెండ్స్. ఇంకా అటగానే ఎవరు లేరు, ఇది దెయ్యమే అని అది కొంత దూరం నడిచి వెళ్ళి మాయం కావడం, అతను పూర్తిగా దెయ్యమని నిర్ధారణకు రావడం జరిగింది. రీసెంట్గానే జరిగింది ఫ్రెండ్స్, ఎప్పుడో జరిగింది నేను చెప్పడం లేదు, రీసెంట్గానే జరిగింది. ఆ చెట్టు కింద ఉన్నది వాళ్ళ మంచే. ఇక్కడ నైట్ టైం వీడియో తీసేదానికి ఈ పంట పొలాల్లో దగ్గర తీయలేం ఫ్రెండ్స్. ఈ పొలాలు అయిన తర్వాత వీడియో తీస్తా, మనకేమన్నా తగులుతుందేమో చూద్దాం. అదే మంచి దగ్గర వీడియో తీసి చూస్తాను.
మనల్ని ఎలా రిసీవ్ చేసుకుంటుందో. ఇంక కొద్ది రోజుల్లో ఈ పంట పొలాలన్నీ కోసేస్తారు. వరిపరి అయిపోయిన తర్వాత వీడియో తీసుకోవడానికి మనకు అనుకూలంగా ఉంటుంది. ఇప్పుడైతే నైట్ సోలార్ తీస్తారు కాబట్టి వీడియో తీసుకోవడం కష్టం. ఇక్కడ నైట్ వీడియో తీయాలంటే కొద్ది రోజులు ఆగాల్సిందే ఫ్రెండ్స్. నిజంగా దెయ్యాలు ఉన్నాయా? కొందరు నమ్ముతారు, కొందరు నమ్మరు. ఈ కాలంలో దెయ్యాలేంటి అనేవాళ్ళు కూడా ఉన్నారు. కాకపోతే దెయ్యం దెయ్యం అనబడే హాస్టల్ బాడీస్ మాత్రము ఉన్నాయి. ఈ అనేవాళ్ళంతా నైట్ తిరగరు ఫ్రెండ్స్. వాళ్ళు తొమ్మిది కల్లా ముసుగు తన్ని ఇంట్లో పడుకుంటే వాళ్ళకేం తెలుస్తుంది? నైటు పంట పొలాల దగ్గరనో ఒక నిర్జన ప్రదేశంలోనో ఉంటే వాటిని మనము చూడొచ్చు. వెలుతురులో కంటే వెన్నెట్లోనో కొద్దిగా డార్క్గా ఉండే ప్లేసులు అయితే అంత ముదురు చీకటి కాకుండా, చిమ్మ చీకటి కాకుండా లైట్గా డార్క్గా ఉండే ప్లేసుల్లో అయితే ఆ దెయ్యాలు మనకు స్పష్టంగా కనిపిస్తాయి. కొన్ని అయితే తెల్లగా ఉంటాయి, కొన్ని అయితే డార్క్గా ఉంటాయి. అంటే షాడోస్ టైప్ అన్నమాట, ఒక నీడల్లాగా నడిచి వెళ్ళిపోతూ ఉంటాయి. కొన్ని అయితే తెల్లగా కూడా కనిపిస్తాయి. కొన్ని శక్తులు అయితే వాటికి ఎనర్జీ బాగా ఉంటుంది కాబట్టి అవి మనల్ని అటాక్ చేయొచ్చు, తొక్కొచ్చు, ప్రాణాలు కూడా తీసేయచ్చు. వాటికి ఆ శక్తి ఉంటుంది. అవి కామరూపాలు ఫ్రెండ్స్. వేరే ఆకారాల్లో కూడా వచ్చి మీకు కనిపిస్తాయి. శక్తులు వేరు, దెయ్యాలు వేరు. మామూలుగా చనిపోయిన వాళ్ళ హాస్టల్ బాడీస్ వచ్చేసి అవి కామరూపాలు కాదు, మామూలుగా గాలి దెయ్యాలు. అవి భయపెడతాయే కానీ హాని మాత్రం చేయవు ఫ్రెండ్స్. అందువల్ల ఆ దెయ్యాల గురించి అంతగా భయపడాల్సిన అవసరం లేదు. దెయ్యాలైతే ఉన్నాయి, వాటి టైంలో వాటిని రీసెర్చ్ చేస్తే ఏదో ఒక రోజు తగులుతాయి. రోజు కనపడవు.